అందరికీ నమస్కారం. నా పేరు సుబ్బరాయుడు, మాది నంద్యాల జిల్లా వెలుగోడు మండలం గుంతకందాల గ్రామం. PMDS విధానంలో భాగంగా నేను PMDS వేయకముందుకు నాలుగు సంవత్సరాల కిందట నేను ఒక జిలీలో ఒకటి వేసి అది దుక్కి చేసుకొని దిబ్బ మా మాకు బర్రెలు ఉన్నాయి, అది ఎరువు చల్లుకొని ప్ర ప్రకృతి వ్యవసాయం చేసేటోళ్ళము. PMDS విధానం అనేది ప్రకృతి వ్యవసాయ విధానంలో ఒక భాగము. అందులో నేను భూసారాన్ని పెంచుకోవడం కొరకు PMDS వేసుకోవడం జరిగింది. భూమిలో పోషకాలను పెంచుకోవడం కొరకు, భూమిలో నీటిని నిల్వ చేసే సామర్థ్యం పెంచుకోవడం కొరకు ఈ PMDS విధానాన్ని చేపట్టడం జరిగింది. నేను మొదటి సంవత్సరం PMDS వేసినప్పుడు తొమ్మిది రకాల విత్తనాలతో PMDS చాలా వెదజల్లడం జరిగింది. గత సంవత్సరం నుండి ముప్పై రకాల విత్తనాలతో నేను PMDS వేసుకోవడం జరిగింది. ముప్పై రకాలలో నేను పప్పు దినుసులు, నూనె జాతి గింజలు, చిరుధాన్యాలు, ఆహార ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు, ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి విత్తనాలతో నేను PMDS వెదజల్లుకోవడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసి నేను ముప్పై ఐదు నుండి నలభై రకాలు నాకు అందుబాటులో ఉండే విత్తనాలు అన్ని దొరికిన విత్తనాలు అన్ని తెచ్చుకొని PMDS వేసుకోవడం జరిగింది. PMDS వేసుకోవడం వల్ల మా పొలంని సారవంతం చేసుకోవడము, భూమిలో ముప్పై రకాల విత్తనాలు వేసుకోవడం వల్ల ముప్పై రకాల వేరు వ్యవస్థలు మన భూమిలో ఉండడం మొల మొలవడం వల్ల భూమిని బాగా పోషకాలు, సూక్ష్మజీవులు పోషకాలు వృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మా పొలంలో వర్ష వర్షాకాలంలో వర్షం పడిన నీటిని డైరెక్ట్గా కిందికి వెళ్ళిపోయే విధంగా కాకుండా పన్నె పండే నీటిని పన్నెట్టు మామూలు గుల్లబారి ఉంటుంది కాబట్టి దా దాంట్లోకి ఇంకిపోయే విధంగా చేసుకుంటూ చేసుకోవడం విధానం ఏర్పడుతుంది. నేను ఈ PMDS వేసుకోవడం వల్ల నా పొలంలో ఈ ఆకుకూరలు వచ్చేసి గోంగూర, చుక్కకూర, తోటకూర ఈ వీటి నుండి ఆదాయం తీసుకోవడం జరిగింది. అలాగే కూరగాయలలో బెండ, మటిక, బీరలు ఇవన్నీ తీసుకోవడం జరిగింది. కలింగ్ర ఇవన్నీ వీటి నుండి ఆదాయం తీసుకోవడం జరిగింది. నాకు దగ్గర దగ్గర నాలుగు వేల రెండు వందల రూపాయలు ఆదాయం రావడం జరిగింది. నేను వేసే పంట ప్రధాన పంట వరి. అందులో నేను రోజు నీళ్లు పారించేవాడిని. ఈ PMDS విధానం వల్ల వారానికి ఒకసారి వేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా నేను నా కలుపు కూలీలు కూడా చాలా వరకు నివారించుకోవడం జరిగింది. నేను ముగ్గురు గత సంవత్సరం PMDS వేయక ముందుకు పది పన్నెండు మంది కూలీ కూలీలు అయ్యేవాళ్ళు ఎకరానికి. ఇప్పుడు నేను ముగ్గురితోనే నేను కూలీ కూలీలతో కలుపు తీసుకోవడం జరిగింది. కలుపు కూడా చాలా వరకు కంట్రోల్ అయింది. అదేవిధంగా నాకు దిగుబడి చాలా వరకు పెరిగింది. గత సంవత్సరం నా నలభై బస్తాలు వచ్చి ఈ సంవత్సరం నలభై ఐదు బస్తాలు రావడం జరిగింది. ఈ PMDS విధానంలో ఆకుకూరలు, కూరగాయలు వాటి నుండి ఆదాయం తీసుకొని మిగిలిన వాటిని నేను మా మాకు పశువులు ఉన్నాయి, ఆ పశువులకి మేతగా తీసుకొని పోయి ఆ మేత వేయడం వల్ల ఫ్యాటు శాతం కూడా పెరిగింది. ఆ పాలు కూడా మేము తాగి ఆరోగ్యంగానే ఉన్నాము. అంతేకాకుండా మిగిలిన వాటిని నా పొలంలోనే కలియదున్నుకోవడం జరిగింది. ఈ PMDS విధానం అనేది బా చాలా వరకు రైతులకు ఉపయోగపడుతుంది. అందులో నేను వేసిన కాబట్టి ఈ సంవత్సరం ఏం జరిగింది, ఏం చేశామంటే మా పొలాన్ని మూడు నుండి ఐదు అడుగులు వెడల్పు గెట్లు వెడల్పు చేసుకొని అందులో బయోడైవర్సిటీ పంటలు అంటే ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల మొక్కలు ఇవన్నీ వేసుకోవడం వల్ల ఆ గెట్ల మీద వచ్చే ఆకుకూరలు, కూరగాయల నుండి ఆదాయం తీసుకొని ప్రధాన పంటకాయ ఖర్చును ఖర్చుకు తగ్గించుకోవడం జరిగింది. పురుగుల ఉధృతి అంటే శత్రు పురుగుల ఉధృతి జరిగి చాలా వరకు తగ్గడం జరిగింది. దాన్ని గమనించినాము. సూక్ష్మజీవుల వృద్ధి చాలా వరకు పెరిగింది. వానపాములు కూడా నా పొలంలో చాలా వరకు డెవలప్ అయినాయి. PMDS విధానాన్ని రైతులందరూ ఆచరించి వాళ్ళ వాళ్ళ పొలాల్ని భూసారాన్ని పెంచుకుంటూ ఈ రబీ పంట అయిపోయిన తర్వాత భూమిని ఖాళీగా ఉంచకుండా సమ్మర్ ఏప్రిల్ మే నెలలలో ఈ PMDS విధానాన్ని వేసుకొని మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని కప్పి ఉంచి వాళ్ళ పొలంలో సేంద్రియ కర్బనాన్ని పెంచుకుంటూ భూమిని సారవంతం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.